ఇగో మా తమ్ముడు chepalu రాస్తుండు, కడుగుతుండు.
అమ్మా,
ఇగో చూడండి ఫ్రెండ్స్, ముఖం దాచుకున్నంత అలా ఏం చూపించు. అయ్యో పెద్ద చేప ఇంకోటి రాస్తుండు తిర్ర మర్ర. అరే ఉప్పు పెట్టి రాయిరా పోతుంది.
లేదు మరి ఏం చేయమంటారు?
మస్తు గీక్తున్నారా, ఇంకా గీకురా.
మా దగ్గరనైతే దీన్ని పంది వరకు అంటారు ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
విన్నారు కదా ఫ్రెండ్స్,
రంజిత్ రాము మనోజ్
ఈ క్యాప్ తీస్తే మంచిగా ఉంటుంది తమ్ముడు. అయ్యో ఇది ఒకటి కడిగిండు, పొట్టు పోలేదు ఏం పోలేదు, సగం కట్ చేసిండు. ఇంకో రెండు ఇక్కడ ఉన్నాయి.
గటేతావు
జారిపోతుందిరా, ఉప్పేసి రాయిరా మంచిగా.
ఉప్పు లేదు మరి తీసుకురాపో.
సన్న ఉప్పు లేదా?
సన్న ఉప్పు అయితే ఏం పని?
మా తమ్ముని పేరు రుద్దేశు.
ఇంకా చెప్పేమన్నా
ఏం చెప్పాలి, నీ ఇన్స్టా ఐడీలు అన్నీ చెప్పన్నా.
చెప్పు.
డైలీ ఇదే పని చేస్తుంటాడు.
మంచి బిజినెస్. కిలోకి ముప్పై రూపాయలు వేసుకున్నా డైలీ పది కిలోలు
విన్నారు కదా.
మూడు వందలు. ఇంతకుముందు అయితే రెండు బీర్లు వస్తుండే, ఇప్పుడు బీరు స్టాఫ్ వస్తాయి అంతే.
మావాడు తాగుబోతు, బాగా తాగుబోతు.